దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఏదైనా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ఈ అనుదిన ధ్యాన సమయమును ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల నా సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చుండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము చదువుకుందాం. 18వ సంకీర్తన 32వ చరణమును మనం చదువుకుందాం. నాకు బలము ధరింప చేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నాకు బలము ధరింప చేయువాడు ఆయనే. ఈరోజు మన యొక్క దేవుడు మనలను బలపరిచే దేవుడుగా, తన యొక్క బలమును మనకు ధరింపచేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు ఎంతోమంది మరి బలహీనంగా దేవునికి కనపడుతూ ఉంటున్నారు. ఈరోజు అనేక మంది ఒక నిరుత్సాహమైనటువంటి ఒక జీవితమును అనేక మంది కలిగి ఉంటున్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, అటువంటి నిరుత్సాహములో, అటువంటి బలహీనతలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. 29వ సంకీర్తన 11వ చరణంలో మనం చూస్తే, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఈరోజు ఎవరికి దేవుడు తన యొక్క బలమును ఇస్తాడు అంటే, ఈరోజు ఎవరికి దేవుడు తన యొక్క శక్తిని ఇస్తారు అంటే, ఎవరైతే దేవుని యొక్క బిడ్డలుగా మరి జీవిస్తారో వారికి దేవుడు, దేవుని బిడ్డలారా, తన యొక్క బలమును అనుగ్రహించే దేవుడు, తన యొక్క శక్తిని అనుగ్రహించే దేవుడు, తన యొక్క ధైర్యమును మనకు అనుగ్రహించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయంలో మనం చూస్తే, పుట్టినది మొదలుకొని దేవుని బిడ్డలారా కుంటివాడైనటువంటి ఒక మనిషిని అక్కడ మనం చూస్తాం. దేవాలయం దగ్గర కూర్చుని ఉంటాడు. దేవాలయం నాకు పేతురు యోహాను వచ్చినప్పుడు మరి వారి ఎదుట వారి దగ్గర నుంచి ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి వారి వైపు చూచినప్పుడు పేతురు యోహాను అంటారు, మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇస్తాము అని చెప్పినప్పుడు, అపోస్తుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో వారు చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన యొక్క మరి చేతిని కుడి చేయి పట్టుకుని లేపారో మరి తన యొక్క పాదములకు బలము వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.
ఎన్నో సంవత్సరాలుగా ఒక బలహీనతలో అతడు ఉన్నాడు, లేవలేనటువంటి స్థితిలో ఉన్నాడు, కుంటివాడుగా ఉన్నాడు. కానీ మరి యేసు నామములో దేవుని బిడ్డలారా అతడు తన బలమును పొందుకున్నాడు. మరి దేవుని యొక్క శక్తిని ఆ వ్యక్తి పొందుకొని లేచి నడవడానికి దేవుడు కృప చూపించాడు. యేసు నామములో శక్తి, యేసు నామములో బలము ఉంది దేవుని బిడ్డలారా. ఈరోజు ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉంటారో, ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తారో వారు నూతన బలము పొందుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఎవరైతే బలహీనతలో ఉన్నారో, ఎవరైతే దేవుని బిడ్డల సమస్యల మధ్యలో ప్రయాణం చేస్తూ కృంగిపోతూ ఉన్నారో, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటున్నారు. ఆయన అంటున్నాడు, ఆయన ఈరోజు బలము ధరింపచేసే దేవుడుగా, నీకు శక్తినిచ్చే దేవుడుగా ఆయన ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వేలాది వందనాలు. ఈరోజు ఆయన మాకు బలమును ధరింపచేసే దేవుడుగా, శక్తినిచ్చే దేవుడుగా మీరు ఉన్నందుకు నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని దీవించమని, బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.